శరణ్య దర్శన్ హనీమూన్ కని కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు శరణ్య, ఏమండి నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటే దర్శన్ శరణ్యకు సైగ చేస్తూ ఉంటాడు. ఏంటండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే దర్శన్ శరణ్యకు కనుసైగ చేస్తూ ఉంటాడు. శరణ్య అలా పక్కకు చూడగానే షమీర కనిపిస్తుంది. షమీరను చూసి శరణ్య, ఏయ్ నువ్వేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కారు దిగవే అని షమీర్ అంటుంది. నేనెందుకు దిగుతాను, నేను నా భర్త పక్కనే కూర్చుంటాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ పక్కన స్థానం నాది, దర్శన్తో పాటు నేనే కూర్చుంటాను, కారు దిగవే అని షమీరా చెప్తూ ఉంటుంది. ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి, ఏంటండి అది అలా మాట్లాడుతుంటే మీరేం మాట్లాడరు అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. నా మనసులో ఉన్న మాటలే తను చెప్తుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు, నేను నా ప్రాణం పోయే వరకు మీతోనే ఉంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. కారు దిగు, ఎక్కడికి పోతావో నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. చెప్పాను కదా నా ప్రాణం పోయే వరకు నేను మీతోనే ఉంటాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.